ఉంగరం గుర్తుకు ఓటేస్తాము, చంద్ర తమ్మిని గెలిపిస్తాం.
అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకేసి భారీ మెజార్టీతో మన చంద్రన్నని గెలిపియండి.
చంద్రయ్య ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, చంద్రన్న గెలిపిద్దాం.
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, చంద్రమామని గెలిపిద్దాం.
ఉంగరం గుర్తుకే ఓటేద్దాం, చంద్రమామనే గెలిపిద్దాం. చంద్రన్న ఉంగరం గుర్తుకే.
చంద్రయ్య ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఉంగరం గుర్తుకే మన ఓటు. చంద్రన్న భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, చంద్రప్పని గెలిపిద్దాం.
జింకల్ చంద్రయ్య గారికి ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఉంగరం గుర్తుకే మన ఓటు. భారీ మెజార్టీతో చంద్రప్పని గెలిపించుకుందాం.
ఉంగరం గుర్తుకే మన ఓటు. మనము జింకల చంద్రయ్యని అతి భారీ మెజారిటీతో గెలిపించుకుందాం.
మన ఓటు.
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, జింకల్ చంద్రం గారిని భారీ మెజార్టీతో గెలిపించు.
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, జింకల్ చంద్రబాబు గెలిపిద్దాం.
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, మా చంద్రబాబుని గెలిపిద్దాం.
ఉంగరం గుర్తుకే ఓటేద్దాం, చంద్రయ్య మామని గెలిపిద్దాం.
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, చంద్రప్పని గెలిపిద్దాం.
జింకల్ చంద్రయ్య ఉంగరం గుర్తుకే మన ఓటు. ఉంగరం గుర్తుకు మన ఓటు.
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, చంద్రబాబు గెలిపిద్దాం.
ఉంగరం గుర్తుకే ఓటు, చంద్రన్నకే ఓటు.
ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఉంగరం గుర్తుకే మన ఓటు, జింకల్ చంద్రన్న
ఉంగరం గుర్తుకే మన ఓటు.
చంద్రయ్య ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఉంగరం గుర్తుకే మన ఓటు, జింకల్ చంద్రన్ననే గెలిపిద్దాం.
జింకల్ చంద్రయ్య ఉంగరం గుర్తుకే మన ఓటు.
జింకల్ చంద్రయ్య ఉంగరం గుర్తుకే మన ఓటు.
కాంగ్రెస్ కి వేస్తాను నేను.